హాయ్, హలో, నమస్తే, welcome to mana news. జడ్పీ హైస్కూల్ నూతన కమిటీ ఏర్పాటు. ఏలేశ్వరం మన న్యూస్ ప్రతినిధి. ఏలేశ్వరం నగర పంచాయతీ స్థానిక జడ్పీ హైస్కూల్లో గురువారం నూతన స్కూల్ యాజమాన్యం కమిటీని ఎస్ఎంసిని నియమించడం జరిగింది.
కాదు, ఆడు పసుపులేటాడు కాబట్టి ఆడికి ఇచ్చాను ఛాన్స్. అంటే ఇంకొకటి ఎవరికైతే
తల్లిదండ్రుల సమక్షంలో చైర్మన్, వైస్ చైర్మన్ను ఎన్నుకున్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అధ్యక్షతన తల్లిదండ్రులు అందరూ సమక్షంలో చైర్మన్గా పసుపులేటి శ్రీను, వైస్ చైర్మన్గా జామి గోవిందమ్మ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ పసుపులేటి శ్రీను మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి నిరంతరము తమ వంతు సహకారం పాఠశాల అభివృద్ధిపై ఉంటుందని, సమావేశం నిర్వహించి మరీ పాఠశాలలో జరిగేటువంటి కార్యక్రమాలకు తమ వంతు సహకారం అందిస్తామని తెలియజేశారు.
వేరే పిల్లల భవిష్యత్తు కూడా మీ యొక్క చేతుల మీద ఆధారపడి ఉంది కాబట్టి మీ సొంత పిల్లల అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారని, ఇందులో ఎటువంటి రాజకీయాలు కానీ విద్వేషాలు కానీ తావు ఇవ్వకుండా కేవలం పిల్లల యొక్క అభ్యున్నతి కొరకు మాత్రమే పాటుపడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చెది.
ఏ పని ఎక్కబోతున్నారా? ఎటు వెళ్ళినట్టు బయట బంద్ స్కూల్ బయట వాళ్ళందరూ చూస్తున్నాం. స్మైల్ ఉండమ్మా, ఈ ఫోటో గ్రూప్.
ఆగు.
యాజమాన్యం ఇంకా మొక్కలు.